దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజీ గేటు మరమ్మత్తు పనులు, కౌంటర్ వెయిట్ ఏర్పాటుపై నిపుణుడు కన్నయ్య నాయుడు పలు సూచనలు చేశారు. బ్యారేజీ గేట్లు దెబ్బతినలేదని, ఒక గేటుకు బోటు తగిలిందన్నారు. ప్రకాశం బ్యారేజీకి ఎలాంటి ముప్పు లేదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణుడు కన్నయ్య నాయుడు తెలిపారు. మళ్లీ గేట్లు ఎత్తేలోపే కౌంటర్ వెయిట్ ఏర్పాటు చేసుకోవచ్చునన్నారు. ఎంత వరద ప్రవాహం వచ్చినా బ్యారేజీకి నష్టం లేదంటున్న కన్నయ్య నాయుడుతో మా ప్రతినిధి రమణ ముఖాముఖి.
విజయవాడ ప్రకాశం బ్యారేజీకి వస్తున్నటువంటి వరద క్రమంగా తగ్గుముఖం పడుతుంది. ఇటు ప్రకాశం బ్యారేజీ వద్ద గేట్లు దెబ్బతిన గేట్లు పునర్నిర్మాణం చేయడం, అలాగే కౌంటర్ వెయిట్ దెబ్బతిన్నటువంటి వాటిని పునర్నిర్మాణం చేసే విధంగా బట్ మరమ్మతు చేసేందుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ గేట్లను అమెరికాలో నిపుణులైనటువంటి కన్నయ్య నాయుడు గారు ఇక్కడికి విజయవాడ చేరుకుని ఉన్నారు. అధికారులతో వాళ్ళు సమీక్ష నిర్వహించి ఆ గేటు ఎక్కడ దెబ్బతినింది, కౌంటర్ వెయిట్ పునర్నిర్మాణం చేసేటటువంటి విషయంపై ప్లానింగ్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఇరిగేషన్ శాఖ అది ఉన్నతాధికారులు ఇక్కడ సమావేశంలో పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు కన్నయ్య నాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క అభిప్రాయాలు తీసుకుందాం. సార్, ప్రకాశం బ్యారేజీ గేట్లు వాటిని పునర్నిర్మాణ విషయంలో ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రకాశం బ్యారేజ్ గేట్లు దెబ్బతినలేదు, బోట్లు దానికి టచ్ చేసే ఉంది, కొంచెం ఒక గేటుకు మాత్రం టచ్ చేసి ఉంది, అది తీయాలి. కౌంటర్ వెయిట్ మాత్రం ఒక కౌంటర్ వెయిట్ బ్రేక్ అయింది, ఇంకొక కౌంటర్ వెయిట్ కొద్దిగా చిట్లింది ఎండ్ ఎండ్లో. అందుకు కౌంటర్ వెయిట్ కొత్త బాక్సులు చేసిన దానికి డిజైన్ ఫైనలైజ్ చేసాం. ఇప్పుడు ఈ సాయంత్రం లోపల డ్రాయింగ్ అయ్యి మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తే ఒక వన్ వీక్లో వస్తుంది. ఇప్పుడు కౌంటర్ వెయిట్ లేకపోయినా కానీ ఫ్లడ్ ఫర్దర్ రిలీజ్ అయ్యి ఫర్దర్ తగ్గి ఐదు ఐదు ల్యాక్స్కి వచ్చినప్పుడు మనం గేట్లు క్లోజ్ చేయాలి. మనకు నీళ్లు నింపాలంటే ఆ గేట్లు క్లోజ్ చేసేదానికి కౌంటర్ వెయిట్ లేకనే నింపే దింపేదానికి స్కీమ్ ఫైనలైజ్ చేసాం. అది దింపుతారు. దింపినప్పుడు స్టోర్ చేసేదానికి ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ లిఫ్ట్ చేసే లోపల కౌంటర్ వెయిట్ కొత్త కౌంటర్ వెయిట్ బీమ్ కనెక్ట్ చేసి లిఫ్ట్ చేస్తారు, మళ్ళీ ఏదైనా ఫ్లడ్స్ వస్తే ఎత్తాలంటే. కానీ ఇప్పుడు ఒక గేటుకి ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ గేట్ ఇవి సీజన్లో ఎత్తకపోయినా కానీ మనకేం ఇబ్బంది లేదు. మిగతా డెబ్బై ఒక గేట్లలో మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు. డెబ్బై ఒకటి గేట్లని ఇప్పుడు మళ్ళీ ఏదైనా మైనర్గా ఏదైనా ఎక్కడ జరిగి ఉంటే అది కూడా టెస్ట్ చేసి ఇప్పుడు మళ్ళా తరోగా ఇన్స్పెక్షన్ చేసి చేసేదానికి రెడీగా ఉన్నారు. కానీ గేట్లు అందరూ అనుకున్నంత డ్యామేజ్ ఏం కాలేదు. ఆ మూడు గేట్లు కూడా ఏం డ్యామేజ్ కాలేదు. ఆ బోట్లు తీసేదానికి ఇప్పుడు వ్యవస్థ చేస్తున్నారు. కాకినాడలో ఎవరో ఉన్నారనేసి మనం అనుకున్నంత ప్రాబ్లం లేదు. దీనికి కాంక్రీట్ అదంతా బాగానే ఉంది. ఇంత మ్యాక్సిమం ఫ్లడ్ వచ్చినా ముందుకు ముందు కూడా ఇంత ఇంకా దీనికన్నా ఎక్కువ ఫ్లడ్ వస్తే ఏమేమి ప్లాన్ చేయాలనేసి కూడా డిస్కషన్ జరుగుతూ ఉంది. పాత డ్యాములకంతా డిశ్చార్జ్ తక్కువ ఉంది, కొత్త డ్యాములకంతా డిశ్చార్జ్ ఎక్కువ పెట్టాం. అందువల్ల అక్కడ వచ్చిన నీళ్ళు ఇక్కడ పోవాలంటే ఇక్కడ ఎప్పుడైనా ఈ మాదిరి ఉంటుంది. ఇంక ముందు ముందు అది ఎలిమినేట్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. ఈ యాభై ఏళ్లలో నేను చూసింది మ్యాక్సిమం ఫ్లడ్ ప్రకాశం బ్యారేజ్. మనం ఇంతకుముందు ఎప్పుడు తొమ్మిది కన్నా ఎక్కువ చేయలేదు. ఎనిమిది అది ఎనిమిదిన్నర వస్తానే మేము ఎక్కువ అనేది అనమాట. కానీ ఈ తడవ అన్ని బ్యారేజెస్లు నిండిపోయింది. దానివల్ల మహారాష్ట్ర నుంచి తుంగభద్ర బేసిన్లో పడిన వర్షం అంతా ఇక్కడే పోవాలి కాబట్టి మనకు ఆ ప్రాబ్లం వచ్చింది. కానీ ముందు ముందు ఆ ప్రాబ్లం లేకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో దానికి ప్లాన్ చేస్తున్నాము.
మెయిన్గా ఈ కౌంటర్ వెయిట్ అనేది చాలా దెబ్బతినింది. సో దాన్ని యాజ్ it ఈజ్గా కౌంటర్ వెయిట్ను ఎక్కడ తయారు చేస్తుంటే ఎప్పటిలోగా అందుబాటులోకి వచ్చే అవకాశం, పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు?
ఇప్పుడు కౌంటర్ వెయిట్ బదులు మెటల్ బాక్స్ ఇచ్చి కౌంటర్ వెయిట్ ఇక్కడే వేస్తున్నాము. సో అది కూడా ఇక్కడే ఐదు రోజుల్లోకి అంతా రెడీ అయ్యేదానికి ప్లాన్ చేస్తున్నాం. ఇవాళ డ్రాయింగ్ రెడీ చేయమని చెప్పి అన్ని డీటెయిల్స్ ఇచ్చేసాం. ఆ సాయంత్రం డ్రాయింగ్ చూసి కౌంటర్ వెయిట్ చేసి ఇస్తా ఇచ్చి రెడీ చేస్తారు. అదేం ప్రాబ్లం లేదు.
ఎంత వరద వస్తున్నప్పుడు దాని పనులు మొదలుపెట్టే అవకాశం ఉంది? ప్రస్తుతం అయితే ఎయిట్ ల్యాక్స్ పైన వస్తుంది. ఎంత వస్తుంది?
వరదలకు దీనికి కనెక్షన్ లేదు. ఇవన్నీ రెడీ చేసుకొని ఐదు లక్షలు వరద వచ్చేటప్పటికి నీళ్లు తగ్గుతుందంటే మనం గేట్లు క్లోజ్ చేసి నీళ్లు నిలపాలి. ఇక్కడ మనకు పవర్ జనరేషన్కి తాగేదానికి ఇవన్నీ కావాలి, వ్యవసాయానికి కావాలి కదా, దానికి దానికి అరేంజ్ చేసేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఈ దీనికి ఈ కౌంటర్ వెయిట్ మార్చేదానికి ఈ వరదకి సంబంధం లేదు, మనం భయపడాల్సిన పని కూడా లేదు.
చోడవరం దగ్గర కూడా బ్యారేజీ నిర్మించాలని ప్రభుత్వం ప్లానింగ్లో ఉంది.
అనుకున్నారు
ఆ ప్లానింగ్ దానికి సంబంధించి ఏమైనా చర్చ జరుగుతుందా? నిర్మిస్తే ఎట్లా ఉంటుంది?
అది అది అనుకున్న అనుకో అది కూడా ఉంది. అది సమ సముద్రం నీళ్లు ఎక్కువైతే మళ్ళీ లోపలికి రాకుండా అది చూడాలి. ఇప్పుడు కొన్ని ఇప్పుడు లేటెస్ట్లో మనము కేరళలో ఇప్పుడు నేనే స్టెయిన్లెస్ స్టీల్ గేట్లు వేసాను. సముద్రానికి మంచినీటికి మధ్యలో ఇది రస్ట్ పట్టకుండా ఉండి మనకు అన్నం ప్లేట్లు తింటాం కదా, three zero four stainless steel వేసాం. దాని కాస్ట్ ఒక కేజీ రెండు వందల తొంభై రూపాయలు ఉంటుంది. మనం వేసే మెటల్ అరవై అరవై రూపాయలు ఉంటుంది. అది డిఫరెన్సు. మనం ఈ ప్రపోజల్స్ అంతా ఇచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేయాలి, మన స్టేట్ గవర్నమెంట్ అప్రూవ్ చేసి చేయాలి. ఇప్పుడు కౌంట్ వెయిట్ ఆయిస్టులు మేము వాడడం లేదు, అది కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఒప్పుకుంటే కౌంట్ వెయిట్ లేకుండా ఆయిస్టులు మార్చి ఇచ్చేస్తాం.
ఇది పరిస్థితి. మొత్తంగా ప్రకాశం బ్యారేజీకి ఎట్లాంటి ముప్పు లేదని చెప్పేసి, ఇంకో ఎక్కువ వచ్చినా కూడా ఎట్లాంటి భద్ ఎట్లాంటి భద్రత సంబంధించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణుడు కన్నయ్య గారు చెబుతున్నారు. దెబ్బతిన్న గేటును మరమ్మతు చేయడం సహా ఇటు దెబ్బతిన్న పూర్తిగా దెబ్బతిన్న కౌంటర్ వెయిట్ స్థానంలో పటిష్టంగా ఉండేలా మరో కౌంటర్ వెయిట్ను నిర్మించి పనులు పూర్తి చేస్తామని చెప్పేసి వారు చెబుతున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ శ్రీమన్నారాయణతో కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.